కామారెడ్డి జిల్లా కేంద్రంలో తెలంగాణ సమగ్ర శిక్ష అభియాన్ కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ ధర్నా చౌక్ వద్ద ఏవో పద్మారావుకు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ అన్ని రకాల సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని, సమాన పనికి సమాన వేతనం మినిమం ఇరవై నాలుగు వేలు తగ్గకుండా అమలు చేయాలని, మహిళా ఉద్యోగులకు వేతనంతో కూడిన నూట ఎనభై రోజుల ప్రసూతి సెలవులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
రోజు చేసే కూలి కూలీ పని మట్టి పని చేసే వాళ్ళకి అసంటిది ఐదు ఐదు వందలు ఇస్తున్నారు, నాలుగు వందలు ఐదు వందలు ఇస్తున్నారు. అట్లాంటిది మేము చేసేదేమో మేము రోజు పొద్దంతా చేస్తున్నాము, మాకు ఇచ్చే రెండు వందలు కూడా పడతలేవు సార్. మేము ఎట్లా బ్రతకాలి? ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉంటుంది? ఇవన్నీ మాకు సమస్యలు ఉన్నాయి సార్. ఇవన్నీ దయచేసి కేసీఆర్ అర్థం చేసుకొని మా ప్రధానమైన డిమాండ్లు ఏంటియో అవి తెలుసుకొని దయచేసి మా సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నా సార్.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా పనిచేస్తున్న సమగ్ర శిక్ష అభియాన్ అవుట్సోర్స్ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఘం తరఫున ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. భారత గౌరవ సుప్రీంకోర్టు ఆదేశించిన సమాన పనికి సమాన వేతనం ఖచ్చితంగా అమలు చేసి తీరాలి. ఈ దేశం రాష్ట్రం మొత్తంలో దాదాపు ఇరవై వేల మంది ఎస్ఎస్ఎస్ స్కీమ్ కింద పనిచేస్తున్న ఉద్యోగులు అండి. మాకున్న పరిస్థితులలో మా మహిళా ఉద్యోగులు దాదాపు అరవై శాతం ఉన్న మహిళా ఉద్యోగులకి కనీసం ప్రకృతి సెలవులు లేని పరిస్థితి ఈరోజు ఉంది. గౌరవనీయులు కేసీఆర్ గారిని ఈ వేదిక మీదుగా ఒకటే విన్నవిస్తున్నా, సార్ మేము మీ బిడ్డలమే, మీరు అన్నారు, మీరు హామీ ఇచ్చిండ్రు, మా ఇంటి ఆడపిల్లలు మా బిడ్డలు ఇబ్బంది పడుతున్న హామీ ఇచ్చింది సార్, మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం సార్. ఈ రోజు కూడా మీ హామీని గుర్తు చేయడానికి మేము వేదిక ఎక్కున్నాం తప్ప మరి వ్యతిరేకించడానికి కాదు సార్. గౌరవ కేసీఆర్ గారు, మేము మీ పిల్లలమే, మిమ్మల్ని మేము కడుపు పెట్టుకొని చూసుకుంటామని మీ హామీని నిర్వహించాలి సార్. మా మా ఆడపిల్లలు మీ ఆడపిల్లలే సార్. ప్రసూతికని పోయి ఉద్యోగాలు కోల్పోతున్న ఆడపిల్లల యొక్క దీనస్థితిని మీరు గమనించాల్సి ఉంటుంది సార్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఉద్యోగులందరూ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ధర్నా సమాన పనికి సమాన వేతనం కల్పించడం, ఉద్యోగ భద్రత కల్పించడం, మహిళా ఉద్యోగులకి ప్రసూతి సెలవులు వేతనంతో కూడా ప్రసూతి సెలవులు కల్పించడం ముఖ్యమైన ఈ మూడు డిమాండ్తో చేస్తున్నాం. కాబట్టి మా అందు దయదలిచి కేసీఆర్ గారు మాకు ఈ మా డిమాండ్లు పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం.
నేడు రాష్ట్ర J A C Telangana contract contract outsourcing S S A Samagra Shiksha Abhiyan రాష్ట్ర జే జేఏసీ పిలుపు మేరకు ఈరోజు కామారెడ్డి జిల్లాలో మేము ర్యాలీ ప్రదర్శన కార్యక్రమం నిర్వహిస్తూ మరి ఈ సమస్యలపైనటువంటి స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ గారి గారికి మరి DO గారికి మేము మెమోరాండం ఇవ్వబోతున్నాం. మరి మా ప్రధాన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, మరి సుప్రీంకోర్టు కల్పించినటువంటి సమాన పనికి సమానం వేతనం అనే తీర్పును ఖచ్చితంగా మీరు అమలు చేయాలి సార్. మరి ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీ, ముఖ్యమైన హామీ కాంట్రాక్ట్ ఉద్యోగులను తక్షణమే రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పేసి మీరు ఎలక్షన్లో మాట ఇచ్చారు. మరి అదేవిధంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పారు. మరి మహిళ ఎవరైతే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకు కూడా ప్రస్తుత సెలవులను మంజూరు చేయలేకపోయారు. మరి ఈ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు మరి విధి నిర్వహణలో నిర్వహిస్తూ ప్రాణాలు కోల్పోయిన సందర్భంలో వాళ్ళకు ఒక రూపాయి కూడా వాళ్ళ కుటుంబానికి కూడా ఆర్థిక పరిస్థితి చేయలేకపోయిన సందర్భంలో ఈరోజు వాళ్ళ కుటుంబాలు బాధలు పడి మరి ఏడ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి మీరు బంగారు తెలంగాణలో ఏదైతే అనుకున్నారో అందులో మేము విద్యాశాఖలో పనిచేస్తూ మరి బంగాళ బంగారు తెలంగాణ నిర్మాణానికి మేము కూడా మా ఎస్ఎస్సి ఉద్యోగులను కూడా కృషి చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా ప్రధాన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మరి మీరు ఇచ్చిన ఎన్నికల్లో వచ్చిన హామీలే, మేము ఏమీ కోరికలు కోరతలేము. ఆ ప్రధాన డిమాండ్స్ను నెరవేర్చే వరకు మేము ఈ పోరాటాన్ని క్రమం తప్పకుండా విడతల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా చేయడానికి ఈ రోజు వెనుకంజన వేయడానికి ఆస్కారం లేదు. ఖచ్చితంగా మా ప్రధాన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మా ప్రధాన డిమాండ్స్ నెరవేర్చే వరకు మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని ఇందు ఇందుముఖంగా ప్రభుత్వానికి కోరడం జరుగుతుంది.